ఈవీ నైన్ టీవీ తెలుగుకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
కరీంనగర్ పట్టణంలో హిందువులు, ముస్లింలు సర్వ మతాలను గౌరవిస్తూ పండుగలను జరుపుకోవాలని నగర మేయర్ యాదగిరి సునీల్ రావు పిలుపునిచ్చారు. ఈద్ మిలాద్ ఉన్ నబీ పండుగను పురస్కరించుకుని గురువారం రోజు ముప్పై మూడవ డివిజన్ పరిధిలోని గోదాంగడ్డ ఎస్బీఎస్ ఫంక్షన్ హాల్లో షాహిన్ బేగం సయ్యద్ అఫ్జల్ నిర్వాహకుల సమక్షంలో మిలాద్ ఉన్ నబీ వేడుక ఘనంగా జరిగింది. నగర మేయర్ యాదగిరి సునీల్ రావు ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా మేయర్ యాదగిరి సునీల్ రావు హాజరయ్యారు. ఈ నేపథ్యంలో షాహిన్ బేగం సయ్యద్ అఫ్జల్ సన్మానం చేసి ఘనంగా స్వాగతం పలికారు. ఇక ముస్లిం సోదరులకు, డివిజన్ ప్రజలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా మేయర్ యాదగిరి సునీల్ రావు ముస్లిం మైనార్టీ సోదర సోదరి ఈద్ మిలాదున్ నబీ శుభాకాంక్షలు తెలిపారు. మేయర్ యాదగిరి సునీల్ రావు మాట్లాడుతూ మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజును గుర్తు చేసుకుంటూ సంతోషంగా జరుపుకునే పండుగ మిలాదున్ నబీ అన్నారు. అన్ని కుల మతాల పండుగలను కలిసిమెలిసి హిందువులు, ముస్లింలు జరుపుకొని సర్వ మతాలను గౌరవించుకోవాలని పిలుపునిచ్చారు. ఈద్ మిలాదున్ నబీ పండుగను దేశవ్యాప్తంగా సంతోషంగా జరుపుకోవడం సాంప్రదాయమన్నారు. ప్రవక్త బోధనను గుర్తు చేసుకుంటూ ప్రార్థనలో అల్లా దీవెనలు పొందుతారని తెలిపారు. నగరంలోని ముస్లిం సోదరులకు మిలాదున్ నబీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో ముస్లిం సోదరులు, డివిజన్ ప్రజలు పాల్గొన్నారు.
ఎస్బీఎస్ ఫంక్షన్ హాల్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందరికీ కూడా మిలాదున్నబి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఏ మతమైనా కూడా ఇంకో మతం వారిని ద్వేషించాలని చెప్పని ఇప్పుడు కూడా అందరూ కూడా కలిసిమెలిసి ఉండి, మహమ్మద్ ప్రవక్త చెప్పిన విషయాలు కూడా అవే. అందరూ కూడా కలిసిమెలిసి సోదర భావంతో జీవించినప్పుడే మనం శాంతి కానీ సౌభ్రాతృత్వం కానీ నెలకొని ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా కలిసిమెలిసి పండుగలు జరుపుకోవాలి. హిందువుల పండుగలో ముస్లింలు రావడం కానీ, ముస్లిం పండుగలు హిందువులు పోవడం హిందువులు పోవడం కానీ, ఇలా ఇట్లా ఉన్నప్పుడే అందరం కూడా మరి ఎంతో ఇబ్బంది లేకుండా సంతోషంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి, సహకరించినటువంటి షాహిన్కు, అఫ్జల్కు మరియు మా సంజయ్ నగర్కి సంబంధించినటువంటి మిత్రులందరికీ, సోదర సోదరి వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, అందరం కలిసిమెలిసి ఎల్లకాలం ఈ విధంగా జీవించాలని భగవంతుడు కోరుకుంటాడు. కాబట్టి అందరం కూడా కలిసిమెలిసి ఉన్నప్పుడే డెవలప్మెంట్ కావచ్చు, మనందరం కూడా ప్రశాంతంగా జీవించే అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటూ, మళ్ళీ ఒకసారి కూడా అందరికీ కూడా మిలాదున్నబి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తాము. ధన్యవాదాలు కోరుతాము.